నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి మరోసారి మన వీడియో చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనకు సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక కీలక ప్రకటన అయితే ఇచ్చారండి. మరి ఏంటి సార్ అంటే, మరి నిన్న జరిగినటువంటి ఈ విద్యా సమీక్షలో మరి నారా లోకేష్ గారు ఏమని ప్రస్తావించారు సార్ అంటే, గతంలో ఎప్పుడూ లేని విధంగా 16,347 పోస్టులకు గాను మెగా DSC పరీక్షల్ని నిర్వహిస్తున్నాము అని చెప్పి, దాంతోపాటు ఇంకా ఏమన్నారు సార్ అంటే, ప్రతి ఏటా అంటే ప్రతి సంవత్సరం కూడా మనకి సంబంధించి DSC నోటిఫికేషన్ విడుదల చేస్తాము అన్నారండి. సో ఒక సంవత్సరం గడిచిపోయింది కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉంది కాబట్టి ఈ 4 సంవత్సరాల్లో మనం అంతా కూడా 4 DSCలను అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది అక్కడ నారా లోకేష్ గారు మనకు క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. మరి ఈ పాయింట్ దృష్టిలో పెట్టుకుంటే చాలా మంది విద్యార్థుల యొక్క అభిప్రాయం ఏంటి సార్ అంటే, మరి ఉన్నటువంటి ఈ ఇచ్చినటువంటి ఈ DSC సమయానికి మనకు సమయాన్ని పొడిగించమంటే పొడిగించలేదు, మరి ఎప్పుడో ఆ DSC నోటిఫికేషన్ ఎలా ఇస్తారంటూ చాలా మంది విద్యార్థుల యొక్క అభిప్రాయం. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే, ఇక్కడ చాలా మంది భావిస్తున్న అంశం ఏంటి సార్ అంటే, విద్యార్థులందరూ కూడా రాబోతున్నటువంటి ఎలక్షన్స్, మనకి ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఈ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మరి ఈ DSC అభ్యర్థుల నుంచి కానీ, గ్రూప్ 2 అభ్యర్థుల నుంచి కానీ, అండ్ ఎస్ఐ ఇలా ప్రతి ఒక్క అభ్యర్థి నుంచి కూడా ప్రభుత్వానికి తీవ్రంగా వ్యతిరేకత ఉంది అనేటువంటి భావన ఏర్పడిందండి. ఎందుకు సార్ అంటే, మరి సమయాన్ని పొడిగించలేదు అంటే కదా, గ్రూప్ 2 ఎగ్జామ్స్ మనం అందరికీ కూడా తెలిసిన విషయాలే. మరి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పైన కొద్ది వరకు ఏమైనా వ్యతిరేకత ఉందేమో అనే ఉద్దేశంతో మరి ఈ విధంగా ప్రతి ఏటా DSC నిర్వహిస్తామంటూ ఒక స్టేట్మెంట్ విడుదల చేశారంటూ చాలా మంది DSC యొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయడం అనేది జరుగుతుందండి. మరి ఈ విషయాన్ని పక్కన పెట్టి మనకున్నటువంటి అంశం ఏంటి సార్ ఇక్కడ అంటే, మనకు ఇప్పుడు ఈ DSC నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ DSC నోటిఫికేషన్ లో మన ఎగ్జామ్, మన ప్రెజెంటేషన్ అనేది మనకి ఇంపార్టెంట్. వచ్చేటువంటి DSC నోటిఫికేషన్ వస్తుందా రాదా, పెద్దలు ఏ అభిప్రాయంతో ఆ మాటను విడుదల చేశారనే విషయాన్ని పక్కన పెడితే, ఒకవేళ నిజంగానే అనుకున్న విధంగానే ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ పైన మంచి మక్కువ ఉండి మరి నోటిఫికేషన్ ఇస్తే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సంతోషపడడం జరుగుతుంది. కానీ మనకి సంబంధించి ఇప్పుడున్నటువంటి అంశాల్లో మరి ఆల్రెడీ సర్ప్లస్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి అనేసి చాలా న్యూస్, మళ్ళీ ఆల్రెడీ మళ్ళీ ఇక్కడ ఈ ఉపాధ్యాయ భర్తీ చేపడుతున్నారు, మళ్ళీ ఇయర్లీ నోటిఫికేషన్ అనేది అసాధ్యం అనేది చాలా మంది అభిప్రాయం. ఇక్కడ ఎలక్షన్ స్టంట్ కోసం ఈ విధంగా ఒక చిన్న మాటనైతే విడుదల చేశారంటూ చాలా మంది విద్యార్థులు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం అనేది జరుగుతుంది. అటు వాట్సాప్ లో అయితే టెలిగ్రామ్ ప్రతి ఒక్క చోట కూడా మరి విద్యార్థులు ఈ అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి ప్రభుత్వం ఈ విద్యార్థులకు సమాధానంగా ఖచ్చితంగా ప్రతి ఏటా DSC నిర్వహిస్తే మరి ఖచ్చితంగా ప్రభుత్వం పైన మళ్ళీ సానుకూల అభిప్రాయం అయితే రావడం అనేది జరుగుతుందండి. సో ఇక్కడ అండ్ ఇంకా ఒక చిన్న అంశం ఏంటి సార్ అంటే, హాల్ టికెట్ల విషయంలో నాన్న, మరి హాల్ టికెట్ విషయంలో పరిశీలించుకుంటే కొంతమంది ఒక 4 రోజుల కిందటో 5 రోజుల కిందటో హాల్ టికెట్ డౌన్లోడ్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తులకి ఏం చేసింది సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డేట్ చూపించిందండి. ఫర్ ఎగ్జాంపుల్ 17వ తేదీ ఎగ్జామ్ చూపించింది అనుకుంటే, మళ్ళీ రీసెంట్గా 1 or 2 days back hall ticket download చేసుకున్నప్పుడు అదే అభ్యర్థికి ఆ 17 ఆ డేట్లో 21వ తేదీ ఎగ్జామ్ చూపించడం అనేది జరిగిందండి. సో అందుకోసం విద్యార్థులు ఎవరైనా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ఫ్రెష్గా మీ హాల్ టికెట్ను చెక్ చేసుకోండి. ఎందుకు సార్ అంటే మళ్ళీ అక్కడ ఉన్న డేట్ ఒకటి, నీ హాల్ టికెట్లో డేట్ ఉన్న ఒకటి అయితే నువ్వు ఎగ్జామ్లో ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి హాల్ టికెట్ల విషయంలో మాత్రం ప్రతి ఒక్క అభ్యర్థి కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు సార్ అంటే హాల్ టికెట్లో నుండి ఆ ఎగ్జామ్ సెంటర్ ప్రకారం నీ ఎగ్జామ్ నిర్వహిస్తారు. నువ్వు ఎప్పుడో నాది 21వ తేదీ కదా, మళ్ళీ నా 17 పడదేమో ఇలాంటి లేవండి. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూనో లేకుంటే ఎక్కడైనా లోపమో అనే విషయం గురించి మనం పక్కన పెడితే, మరి మనకు సంబంధించి ఖచ్చితంగా ఒకసారి హాల్ టికెట్ని రీ వెరిఫికేషన్, రీ డౌన్లోడ్ చేసుకొని ఈ రీ డౌన్లోడ్ మీకు ఏమైతే ఉన్నాయో దాని ప్రకారం ఎగ్జామ్ రాసుకుంటే మంచిదండి. చాలా మంది అభ్యర్థులకు సమస్యగా మారింది. మరి చాలా మంది అభ్యర్థులు అడిగారండి, సార్ ఈ విధంగా సమస్య అంటే దానికి ఏం చేయలేమండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి హెల్ప్ లైన్ నెంబర్కి అయినా కాల్ చేసి మరి ఎలా what is what అని అడగండి. లేదంటే మరి మీకు సంబంధించి ఆ రెండోసారి హాల్ టికెట్ రీ డౌన్లోడ్ చేసినప్పుడు ఏమైతే వస్తుందో దాని ప్రకారం ఫాలో అవ్వాల్సి ఉంటుందమ్మా. ఎందుకంటే ముందుసారి కొంతమందికి ఎగ్జామ్ సెంటర్లు రాకపోవడం, మరి ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలన్నీ కూడా రీమాడిఫై చేసి హాల్ టికెట్ అందుబాటులో పెట్టారు. కాబట్టి మరి మీరందరూ కూడా జాగ్రత్తగా ఇంకోసారి హాల్ టికెట్ చెక్ చేసుకొని ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.